Hello, welcome back to my channel. భారతదేశంలోని హిందువులు జరుపుకునే ప్రధాన పండుగల్లో వినాయక చవితి కూడా ఒకటి. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. వినాయక చవితి రోజున గణేశుని భారీ విగ్రహాలను కూర్చోబెట్టి వాటికి పెద్ద పెద్ద మండపాలు వేసి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఏడాది భాద్రపద శుక్ల చతుర్థి సమయంలో వినాయక చవితి పండుగను భారతీయులు ఘనంగా జరుపుకుంటారు. అయితే వినాయక చవితిని ఎందుకు జరుపుకుంటారు? వినాయక చవితి యొక్క విశిష్టత ఏమిటి అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాగా పురాణాల ప్రకారం స్వర్గలోకంలో ఉన్న దేవతలందరూ కలిసి ఒకసారి పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తారు. అప్పుడు దేవతలందరూ పార్వతీ పరమేశ్వరులను ఎటువంటి కార్యం తలపెట్టినా కూడా విఘ్నాలు కలగకుండా పూజించడం కోసం ఒక దేవుణ్ణి నియమించండి అని వేడుకున్నారు. ఇక అదే సమయంలో అక్కడ ఉన్న పార్వతి తనయుడు మేము అర్హులము అని పోటీగా ముందుకు రాగా ఆ పరమేశ్వరుడు వారిద్దరికీ ఒక పోటీ పెడతాడు. అప్పుడు ఆ పోటీలలో ఎవరైతే విజయం సాధిస్తారో వారు అందుకు అర్హులు అని చెబుతారు. అందుకు వారు సరే అని అంటారు. అప్పుడు ఆ పరమశివుడు మీలో ఎవరైతే లోకంలోని పుణ్యనదులలో స్నానం చేసి వస్తారో వారు ఇందుకు అర్హులు అని చెప్పగా వెంటనే కార్తికేయుడు తన వాహనమైన నెమలిని తీసుకొని ముల్లోకాలలోని నదులను సందర్శించడానికి వెళ్తాడు. అప్పుడు వినాయకుడు ఇది నాకు ఎలా సాధ్యం తండ్రి అని అడగగా అప్పుడు పరమేశ్వరుడు విఘ్నేశ్వరుడికి నారాయణ మంత్రాన్ని జపించమని చెబుతాడు. ఒక్కసారి ఆ మంత్రాన్ని జపిస్తే మూడు వందల కల్పాలలో ఉన్న పుణ్యనదుల్లో స్నానం చేసినట్లు అవుతుందని తెలపడంతో వెంటనే వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి నారాయణ అన్న మంత్రాన్ని జపిస్తాడు. అప్పుడు కార్తికేయుడు ముల్లోకాలన్నీ తిరిగి కైలాసం చేరుకునే లోపే అక్కడ వినాయకుడు ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు చింతించి వినాయకుడికి ఆధిపత్యం ఇవ్వమని చెబుతాడు. ఆ విధంగా భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణనాథుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. అయితే ఈ విధంగా ఎవరైతే శుభకార్యం తలపెట్టే ముందు వినాయకుడి పూజ చేస్తారో ఆ కార్యంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి అవుతుందని భావించి వినాయకుడి పూజ చేస్తారు. ఆ విధంగా వినాయక చవితి రోజున వినాయకుడికి పెద్ద ఎత్తున పూజలు చేసి రకరకాల పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి వినాయకుడి కథను చదువుతూ ఈ పండుగను జరుపుకుంటారు.